మా పచ్చిమిర్చి కాస్తున్నాయి కదా, కోసేయచ్చుగా.
పెద్ద అయినాయా? ఉండు చూస్తా.
ఇదో
చిన్నవి కదరా,
పెద్దగా ఉన్నాయమ్మా, పొడుగ్గా వచ్చినాయి.
ఉండు చూద్దాం.
వీటికి రెండు ఉన్నాయి కాయలు.
కాయలు ముదిరితేనే బాగుంటాయమ్మా.
ఒక ముదరాలా?
రే లేదురా, చిన్నవి.
అది ఇక్కడ ఒక కాయమ్మా చూడు, ముదిరిందా ఇది?
ఇదిగో ఉండు చూద్దాం. ఇగో చిన్న చిన్న కాయలురా, ఇంకా టైం ఉందిరా బంగారు తల్లి.
ఇది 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 ముదిరిందా?
లేదు లేతయి.
రెండు బుడ్డ బుడ్డి ఇంకా ఈగడ.
ఈ పెద్దవి అనుకుంటున్నావా? ఇంకా ముదరలేదుమా. అవును టమోటాలు పండి ఏమో కోసావా?
అవునా?
చూడు ఆ చెట్టుకు చూడు.
పైన పన్ని, ఇక్కడ పన్నీలే చూడలేదు.
పొద్దున్న నీళ్ళు పెట్టాను కానీ నేను టమోటాలు చూడలే.
లేదు మా టమాటాలు ఆ చెట్టు చూస్తా. ఆ చెట్టే ఉంటే అల్లుకోపోయిందే.
జాగ్రత్త అమ్మా.
ఇవాళ
లేవులే, పచ్చిగా ఉన్నాయి కాయలన్నీ. ఇదిగో మొత్తం ఇటు పడిపోయింది,
లోపల ఒకటి ఉందమ్మా.
అది పాడైపోయింది. ఈ మట్లు పట్టం కాయలు ఖరాబ్ అయిపోతున్నాయి.
అది కర్రలు కట్టాలి, పడిపోతున్నాయి కింద.
ఇదిగో ఇది దూరంగా ఉంది ఒక కాయి.
ఆ కొయ్యు
కర్రలు కట్టాడమ్మా డాడీ.
కట్టాడా?
అసలు చూడు కాయలు ఈ బరువుకి ఏముంటాయి.
గుత్తులు గుత్తులుగా లావు లావు కాయలు కాస్తున్నాయా?
తను పదమ్మ అయితే స్కూల్కి టైం అయిపోతుంది. వెళ్ళి గబగబా మునక్కాయ కూర తీగూర చేస్తాను. వేడివేడిగా అన్నం వండేస్తే తినేసి స్కూల్కి వెళ్దు, సరేనా? సరేద్దా పదారా. ఇంకా ఏమైంది?
మొక్కజొన్న కంకి చూడుమా, చూడు ఇక్కడ చూడు, ఇది ఇక్కడ చెట్టు ఉంది కదా, లోపల చూడు ఇంకొక కాయ ఉంది, రెండో కాయ.
ఓ నువ్వు చెప్తుంటే ఇంకా నేను పచ్చిమిర్చి పెద్ద కాయలని అనుకుంటున్నా. లేదు, ఇంకా చాలా టైం ఉంది.
కూర్చో కూర్చో, వేస్తా, కూర్చో, గమ్ము కూర్చుంటే వేస్తా, లేకపోతే లేదు. కూర్చో కూర్చో.
బావా ఎలా ఉంది వాడికి? బాగుంది ఇప్పుడు.
పర్లా పర్లా, చెయ్యి పెట్టినట్లేదు కానీ రాత్రి లోపల పర్లే. ఏం లేదు ఫ్రెండ్స్, రాముగాడు నిన్న ఇదే టయానికే లేకపోతే 11:30 12 అయ్యింటుందా?
అంతే ఇదే టయానికి.
12 అయ్యింటుంది కదా. ఫ్రెండ్స్, మిద్ది మీద నుంచి లాంగ్ జంప్ చేశాడు కిందకి. నిహారిక తనూజ నిన్న స్కిట్లో ఒక స్కిట్ చేసేసి నీళ్ళ కోసం అని చెప్పేసి బయటికి వెళ్ళారు. నాకు చెప్పారు, వీళ్ళు ఎవరైనా ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్తే చూసాడు అనుకోండి, ఇంక మిద్ది మీదకి వెళ్ళి కొసకెళ్ళి చూస్తూ ఉంటాడు. అట్లాగే నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం కూడా అట్లాగే వెళ్ళాడు. వెళ్ళి వీళ్ళు నీళ్ళు తెచ్చే సమయానికి దబాన్ సౌండ్ వచ్చింది బయటికి. ఏంది సౌండ్ వచ్చింది అని చెప్పి నేను పరిగెత్తే సమయానికి తనుజ నిహారిక ఏమో బిందెత్తుకొని బయటకు ఆడినారు. వీళ్ళిద్దరు ముందర తోక ఒప్పుకుంటా ఇక్కడ కూర్చొని ఉన్నాడు. మొత్తానికి ఏదో జరిగింది, పడింది కింద పడి పాపం నిన్న ఒకరోజు బాగా ఇబ్బంది పడింది, మెత్తగా ఉండింది. ఇంకా సరే మరీ ఎక్కువగా ఉంటే తీసుకెళ్దాం హాస్పిటల్కి, జ్వరం గిరం వచ్చేస్తుంది కదా అని చెప్పి అనుకున్నాం. లేదు హుషారుగానే ఉన్నాడు. ఇక్కడ కొద్దిగా తాకని ఇట్లా ఇంకా నయం. నాకు తెలిసి వీడు ఆ పైన రేకుల మీద నుంచి ఆ గోడ మీద పడి కింద పడి ఉంటాడు.
అదే కదా, అదే ఒకటి బావా, వాడు దూకున్నాడు. ఇన్ని రోజుల నుంచి మిద్దెక్కాడు కదా.
దూకడం అంటే మీరు బయటికి పోయినప్పుడు మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు అరుస్తుంటారు కదా పైన నుంచి.
అదే అదే
నన్ను కూడా తీసుకోపోవచ్చు అన్నట్టుగా అరుస్తుంటాడు. అట్లా కాలు జారి పడిపోయాడు పాపం, అంతే.
రాము
లాంగ్ జంపులు హై జంపులు ఇప్పుడు చేయబాక నాయనా. సొంటి కాపీ.
ఏం లేదు బావ, ఒక్క క్షణం నిన్న
అల్లం కాపీ, దోసకాయ మొహోడా, మొహానికి ఎంత దెబ్బ ఉంటే పుచ్చకాయ మొహం అయిపోయింది నీకు. లాంగ్ జంపులు హై జంపులు ఈ ఉండే బలానికి.
ఒక్క క్షణం ఫ్రెండ్స్, అసలు గుండె ఆగిపోయినంత పని అయ్యింది.
ఇదిగో ఇట్లాగైతే అసలు నేను సాయంత్రం కూర్చోలేకపోయాడు. నేను ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నా ఫ్రెండ్స్, లోపల సౌండ్ రాగానే బయటకు వచ్చాను నేను. తర్వాత వీళ్ళేమో చెప్పారు నాకు, నేను ఆ ఎడిటింగ్ పడిపోయి సౌండ్ రాగానే అరే ఏంద్ర అంత సౌండ్ వచ్చింది బయటకు అని చెప్పి పరిగిస్తూ వచ్చి చూస్తే ఆ తలుపు కాడ తోకుప్పుకుంటా అదొక రకంగా పెట్టాడు ఫేసు. అంటే నేను అనుకున్నా లాంగ్ జంప్ చేశాడు పైనుంచి అని. చూపుకొని అది ఆ పై నుంచి ఎక్కడి నుంచి పడ్డాడో ఆ పైన చూడు.
అద్దో ఫ్రెండ్స్, ఆ పై నుంచి ఇదిగో ఈ గోడ మీద నుంచి ఇక్కడ పడ్డాడు ఫ్రెండ్స్.
ఏయ్ చాలే చాలే ఉండు. బాగా భలే ఇదే ఫ్రెండ్స్ అంటారు. చేయి పెట్టిన ఇట్లా అక్కడ ఆ నడుము మీద ఎన్ని పోసు కదా, ఆ చేయి పెట్టిన ఇట్లా. సర్లే సర్లే, లాంగ్ జంపులు హై జంపులు బయట నుంచి తొంగి తొంగి చూడటం, అరవడాలు.
Massage massage, Thai massage, Thai massage చేయించుకుంటున్నాం అమ్మా. రామా రేయ్ దోసకాయ మొహోడా. తోం తడితే నం తడితే నం తడితే నం తడితే తత్త తడితే నందం తడితే నందం తడితే నందం తడితే తోం తీం తాం. నా పాట పంచామృతం, నా రాగాల గాలాల జీవామృతం. ఏదండి? ఇదిగోండి ఫ్రెండ్స్, రాముగాడి గురించి మీకు చెప్తూ ఉన్నానా. ఈ గ్యాప్లో పైనుంచి నిహారిక ఎందుకు వచ్చేట్టు నువ్వు?
గెంజి వస్తున్నాడా?
అన్నం వండి గెంజి దాంట్లో వంచుదామని చెప్పేసి పాత్రలో గట్ట వచ్చింది. చిటికెర పాము, నల్ల చిటికెర అంటారు కదా, మనిషిని కరిసేసి చెట్టు ఎక్కేస్తుంది ఆ పాము అనమాట ఇది. చూడండి.
ఈ పాము డేంజర్ కదా?
డేంజర్, కరిసిందంటే వాళ్ళు డేంజర్. మన ఇంట్లో టెంకాయ చెట్లు ఉన్నాయి కదా.
అదే.
ఇదిగోండి ఫ్రెండ్స్, చిటికెర పాము అంటే ఇది. పరిగెత్తుకుంటా వచ్చేసి ఇదిగో ఈ పూల మొక్కల కానించి ఈ పొయ్యి వెనక దాంకుంది చిటికెర పాము. తొండను పట్టుకుంది. నిహారిక పెద్దగా అరిచే లోపల ఆ తొండను వదిలేసి తన ప్రాణాలు కాపాడుకోవడానికి ఇటు వచ్చేసింది. వెళ్ళిపోద్దేమో చూసా, ఇంకా అక్కడ చిన్న రంధ్రం ఉంటే ఇంకా రంధ్రంలో ఇరుక్కుంది. ఇంక డేంజర్ కదా, అందులో పిల్లలు తనుజ, చైతన్య, రాముగాడు అంతా తిరుగుతూ ఉంటారు ఆడుకుంటా.
చూడు ఈడు, ఇటు చూడు.
అందువల్ల తప్పనిసరి పరిస్థితిలో తన ప్రాణాలు తీయాల్సి వచ్చింది. రాముగాడు వదలండి నన్ను, వదలండి అంటున్నాడు. డేంజర్ రా నానా.
ఒక జస్ట్ మిస్ బావా, నా పైన పడి ఉండేది.
పెద్దంగా అరిచే లోపల డబ్బా నిహారిక అరుస్తుందని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తే తమాషాకి అరుస్తున్నావు అనుకున్నా నేను.
నాకు సౌండ్ వేస్తే మామూలుగా తొండలు పడుతుంటాయి. ఆ సౌండ్ కావాలనుకుంటే ఆహా తోక పొడుగ్గా ఉంది, అమ్మో ఒళ్ళంతా గుండె జల్లని పోయింది. రాము నిన్ను వదలను ఇప్పుడు. ఏ వద్దు, చచ్చిపోయింది బావా.
పెద్ద పాము ఇది. పెద్ద పాము. ఈరోజు మన చేతుల్లో ప్రాణాలు పోవాలని రాసిపెట్టింది, అయిపోయింది. నాగరాజు ఎంతలో ఉన్నాడో చిటికిరి పాము ఆమెను పైకి వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. కరత నేను నొక్కు పట్టుకుంటే నడుము మీద పాముని ఆమెను పైకి వెళ్ళిపోయాడు. తెలీదు కదా,
కొద్దిగా ఇటు ఉండాలి డాడీ, కొద్దిగా ఇటు ఉండాలి, కనిపిస్తా ఉండాలి.
దాని దగ్గర పోతే మనం కరసద్ది, విషయం ఎక్కువ అవుద్ది.
ఎందుకంటే గబక్కన ఏదో ఒకటి వచ్చేసి.
ఏహే, అది తొండనుకుంటాను దేనిది అనుకుంటాను వచ్చింది, తప్పకన పడింది. కాకపోతే ఆ టైంలో అక్కడ అమ్మ ఉంది అంతే తేడా, అంతకుమించి
ఓ పైన పడి ఉండేది బావ నాకు.
అదేలే.
నేను తొండ కానీ మామూలుగా రిలీఫ్గా గింజుంచుకుంటా ఉన్నా. ఆహా, పాము తోక కనిపించింది, ఇంకంతే భయం వేసిపోయింది నాకు కూడా.
ఇంట్లో మనకి ఒక కాలభైరవుడు ఉండడం చాలా మంచిది ఫ్రెండ్స్, అన్నిటికీ మంచిది. ఇవన్నీ పక్కన పెడితే ఈమె తనూజమ్మ ఒక ఘనకార్యం చేసింది నిన్న. ఆ ఘనకార్యం చేసి ఈరోజు చెప్తుంది పొద్దున, ఒళ్ళంతా నీరసంగా ఉంది, నాకెందుకో నీరసంగా ఉంది, ఎక్కువసేపు పడుకోవాలనిపిస్తుంది అంటా ఉంది. ఇదిగోండి, నిన్న ఇన్సిడెంట్ జరిగిందా, రాముగాడి పైన జైజంప్ చేశాడా. సరే అని చెప్పేసి ఇంకో వాడిని కొంచెం పడుకోబెట్టి కొద్దిగా మంచినీళ్ళు తాగిపిచ్చి వేడి నీళ్ళు తన స్నానం చేపిద్దామా లేకపోతే ఏంటి తీసుకెళ్దాం హాస్పిటల్కి అని చెప్పి అనుకుంటా ఉన్నాము. ఈ స్కూల్కి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళొచ్చింది. సాయంత్రం కొద్దిగా డల్గా ఉన్నింది. సరే ఆడుకుని ఉంటుందిలే, లేకపోతే హోంవర్క్ ఏమైనా ఉంటుంది లేకపోతే అని చెప్పేసి నేను కామ్ అయిపోయాను. నైట్ అంతా కూడా నైట్ త్వరగా కూడా భోజనం చేయకుండా పడుకుంది. తర్వాత వాళ్ళ అమ్మ లేపి భోజనం పెట్టింది. తెల్లారి లేస్తే ఒళ్ళంతా నొప్పులు అది ఇది అంటుంటే ఇంకా చైతన్య లేచి, ఏజెంట్ చైతన్య మొత్తం బయట పెట్టేసింది. <laughs> చూసి అక్క చేతికి మచ్చ ఉంది, అక్క చేతికి మచ్చ ఉందని. ఏంటమ్మా ఈ మచ్చ అంటే, ఈమె సైకిల్ తొక్కటం, స్కూల్కి వెళ్ళే దారిలో 2 స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. నేను మరీ మరీ చెప్పా, చిన్నపిల్లలు తిరుగుతుంటారు, టర్నింగ్లు ఉంటాయి, స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, జాగ్రత్త అమ్మా అని చెప్పి. నేను ఒక్కదాన్ని వెళ్తానని చెప్పి అంటుంది. 3 రోజులేమో ఒకటే వెళ్ళింది, 4వ రోజు పడిపోయి వచ్చి ఉదయాన్నే తెలిసింది. ఎందువల్ల పడ్డావు అక్కడ?
నేను బ్రేక్ పడలేదు.
బ్రేకు పడలేదా లేదా నువ్వు వేయలేదా?
పడలేదు. నేనేసా.
అంటే బ్రేకు వేసినా పడినంత స్పీడ్గా వెళ్తున్నావు. ఎన్నిసార్లు చెప్పాను నీకు స్పీడ్గా వెళ్ళకూడదమ్మా అని? 5 నిమిషాలు లేట్ అవ్వద్దు అయితే. అందుకోసమే కదా నీకు స్కూల్కి వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ లేని రూట్ చూపించాను. ఎట్లా జరిగిపోయింది. ఈ చిన్న దెబ్బతోనే సరిపోయింది నిన్న ఈ 2 ఇన్సిడెంట్స్లు. ఈ ఇన్సిడెంట్స్ ఏమో మనకు తెలుసు, ఈ ఇన్సిడెంట్స్ ఏమో ఈ రోజు ఉదయం తెలిసింది మాకు, అదే చైతన్యం ద్వారా.
ఏంది బావా వాడు ఏంది నవ్వులుతున్నాడు రాము?
ఏ నువ్వు మేకరా నెమరేసుకుంటున్నావు మళ్ళీ తినింది.
అదిగో
ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ ఈ భాగంలో బాగా తగిలింది పాపం. రాత్రి చేయి పెట్టిన
చింతల్లి,
ఇప్పుడు చేయి పెడుతుంటే పర్లేదు.
నవ్వుతున్నాడు చూడు ఎట్లా నవ్వుతున్నాడు.
నవ్వుతున్నావా?
నవ్వుతున్నాడు వాడు, చూసావా?
ఈసారి 4 లాంగ్ జంపులు చేసావనుకో. అమ్ము ఏం చేయలేదు, చూస్తున్నా. ఓకే
రాము దో నేను ఊరికి వెళ్తున్నా చూడు. రే రాము బాయ్.
చూడు.
కాగితం పెట్టినా తింటాడు, ఎందుకంటే బిస్కెట్ అనుకుంటున్నాడు.
Tick tick.
నీ కాదు ఊరికే దానికి.
నిన్న సరదీ బట్టి సరిపోయింది మనం. అరుస్తున్నా కూడా సర్ది చేసిందా, అది ఇప్పుడు వరకు సేఫ్టీగా ఉంది. అది వ్యాయామం, ఇది శవాసనం, ఇది యోగాసనం, ఇది వజ్రాసనం.
అది చూడు చింతల్లి
ఆసనాలు వేస్తున్నాడు ఫ్రెండ్స్.
రేయ్ ఒరేయ్ ఒరేయ్,
మధ్యాహ్నం వంట నేను
మునక్కాయ తీసుకొచ్చా బావా, తీగూర చేసేస్తా. ఏంది తీగూర అంటే గుమ్మగా ఉన్నావేంది?
మునక్కాయ
ఏం కాయి? మునక్కాయి
తీగూర తీగూర. Okay okay okay.
అంటే నేను చెప్పింది వినట్లేదా? అంటే నువ్వు ఇక్కడ లేవు.
ఎన్నా
అయితే ఎక్కడున్నా?
ఇంట్లో చెట్లు ఉండడం మంచిదే కానీ ఆ పాము చూసావా, చిటికెర పాము, పెద్ద పాము.
టెంకాయ చెట్లు నాకు అందుకే కదా ఏం లే, అక్కడ మంచం వేసుకొని పనుకుంటుంటాం, భయం కదా ఏ టైం ఎట్టుందో ఎవరు చెప్పలేరు.
చెట్ల వల్ల మనకి చల్లదనం, ఆ చెట్ల వల్ల ఆ పాములు ప్లస్. ఎందుకంటే దాని మీద తొండలు పెట్లు అవి వస్తుంటాయి, అవి వాటికి ఆహారం. మన కంట్లో పడితే
మనకు ఆహారం అయిపోతాయి,
మనకు ఆహారం కాదు, వాటిని మన చేతులతో చంపాల్సి వస్తుంది. ఇంకేం చేద్దాం.
తప్పదు కదా బావా, అది డేంజర్ ఆ పాము. సరే ఉండి లేట్ అవుతుంది మళ్ళీ తనుజకి స్కూల్కి పాపం.
ఓకే, స్కిట్ కూడా చేయాలి. ఓకే ఫ్రెండ్స్,
టైం 12 అవుతుంది.
ఎంత?
12 వస్తుంది.
అవునా?
12 కాదులే,
అసలు ఆమె ఇంకా రెడీ అవ్వలేదు. ఏమి
12 కాలేదులే, 11:30.
11:28 అయింది, 2 నిమిషాలు తక్కువ నరకై.
ఇంకా అమ్మ నీకు గంటన్నర టైం ఉంది. ఓకే
ఏంది నిద్రపోతున్నాడు బుడ్డోడు.
ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం అయితే మన ఇంట్లో మునక్కాయ తీకూర తినేసి స్కూల్కి బయలుదేరుతారు తనుజ. స్పీడు వద్దు, సరేనా? నిదానమే ముద్దు. ఆ
స్పీడు వద్దు, నిదానమే హద్దు.
పైన మనకి సైకిల్ వద్దు,
ముందు చెయ్యి ముందు
వదలొద్దు అంటావా? ఎందుకు చెప్పలేదు మాకు?
కడతారు మీరే.
కొడతాం అంటే ఇప్పుడు తెలిస్తే ఇప్పుడు కొట్టమా, తిట్టమా?
చెప్పేయాలి సరేనా?
సరే నువ్వు వదిలిపెట్టి వస్తావా?
ఏ
ఏం అడుగు చూస్తున్నా?
స్పీడ్ బ్రేకర్లు కాడ స్లోగా వెళ్ళు, టర్నింగ్లు కాడ స్లోగా వెళ్ళు. 5 నిమిషాలు లేట్ అయినా పర్వాలే, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా.
తనుజ,
అట్టయితే నీ సైకిల్ ఇస్తా, లేకపోతే ఇవ్వను.
తనుజ, నేను ఒకటి చెప్పనా? నువ్వు స్పీడ్గా వెళ్ళి అక్కడ నీకేమన్నా గిఫ్ట్లు ప్రైజులు రెడీగా ఉంటాయా? ఆ వచ్చే గిఫ్ట్లు ఏమైనా వెనకపోతాయా? లేదు కదా, నిదానంగా వెళ్ళు.
అలా బ్యాగ్ పడిపోతుంటుంది, అవి చూసుకోవాలి ఇవి చూసుకోవాలి.
బ్యాగ్ ఎందుకు ఆడుతా చెప్పు? నువ్వు గతుకుల్లో తీసుకుని గుంటల్లో మెట్టలు వేసుకుని తొక్కుంటూ పోతా ఉంటే ఎగరతా ఉంటుంది, నువ్వు కూడా అంటూ ఉంటావు. అప్పుడు హ్యాండ్ పక్కకు పోవడం, సప్పున అక్కడ పోవడం జరగదు. కొద్దిగా తప్పించుకుంటా నిదానంగా చిన్నగా వెళ్ళావు అనుకో.
నువ్వు చిన్నప్పుడు బాగున్నా
నేనంటే అవన్నీ ఇప్పుడు ఎందుకులే, పడ్డా నేను కూడా.
పడ్డావా?
ఎందుకు పడ్డా?
మామూలుగా కాదు.
తప్పించుకున్నారు కదా.
ఇట్లా చూపి చూసారా ఫ్రెండ్స్, ఈ గుర్తులన్నీ నేను సైకిల్ నేర్చుకున్న తర్వాత, సైకిల్ నేర్చుకోక ముందు కాదు, సైకిల్ నేర్చుకున్న తర్వాత పడ్డ గుర్తులు,
ఆహా.
నేను కూడా సేమ్ అంతే కదా.
స్వీట్ మెమోరీస్. అంటే బ్యాడ్ మెమోరీస్ కాకపోతే ఇప్పుడు తలుచుకుంటే స్వీట్ మెమోరీస్. నేర్చేసుకున్న తర్వాత మా అన్నయ్య పెద్ద స్కూల్కి వెళ్తుంటే వాడికంటే ముందు వెళ్ళాలని చెప్పి నేను ఫాస్ట్గా దొక్కాను సైకిల్. పొద్దున్నే 7:30 టైము, ఎద్దుల బండ్లు వస్తూ ఉన్నాయి. పెద్ద లోడ్ కూడా లేదు వాటిల్లో, ఎంటీ బండ్లు పోతా ఉన్నాయి అన్నమాట. పడుకున్నారు. చిన్న బాట మా ఊరి, తారు రోడ్డే, చిన్న రోడ్డు. 2 బస్సులు వస్తే కష్టం అన్నమాట మారడం, క్రాస్ అవ్వడం 2. అట్లాగా ఉన్న రోడ్డు మీద నేను ఫాస్ట్గా వెళ్తా, నాకు ఇంకా గ్యాప్ ఉంది వెళ్ళేదానికి, బళ్ళు నాకు ఎదురు వస్తున్నాయి, నేను వెళ్తున్నాను. మా అన్నయ్య కంటే ముందు వెళ్ళాలి స్కూల్కి అని చెప్పి ఒక కుట్రపూరితమైన ఆలోచనతో ఎద్దుల బండి కింద వేసాను. స్టార్టింగ్ ఎద్దుల బండి కిందే. అప్పుడు ఈ 2 కాళ్ళు దూక్కుపోయి ఆ సైకిల్ బారు ఇక్కడ మెడ మీద పడి ఆ సైకిల్ బారు మీద టైర్ పోయిందంట. అక్కడ ఉదయాన్నే పొలాలకి మందులే వాళ్ళు, పిండి కలిపే వాళ్ళు చూసి చెప్పారు నాకు, మా నాన్నకి మా ఇంట్లో వాళ్ళందరికీ, ఇట్లా చేశాడు మీ వాడు, అవేం కరెక్ట్గా వస్తున్నాయి, మీ వాడు వెళ్ళిపోయాడు వాటి కిందకి, ఆ బళ్ళు కిందకి వెళ్ళిపోయాడు అని చెప్పి అన్నారు. నాదే తప్పు. ఈ ఇన్సిడెన్స్ అనగానే నాకు ఆ ఇన్సిడెన్స్ గుర్తొచ్చింది. అంటే 2 ఒకటి కాదు, పడతా ఉంటారు కానీ స్పీడ్
సైకిల్ అన్నాక పడకుండా ఒక్కరు కూడా ఉండరు.
నేను ఉంది నిన్నే అంటలా, కానీ జాగ్రత్త, స్పీడ్ వెళ్ళొద్దు. స్పీడ్ వెళ్ళావంటే అనర్థాలకు దారితీస్తుంది. ఇప్పుడు నేనేంది మనకంటే ముందు వెళ్ళాలని అనే ఆలోచనతో స్పీడ్కి వెళ్ళా. ముందు బండి వచ్చేది, వాళ్ళ తప్పు లేకపోయినా నేనే ఆ బండికి వెళ్ళిపోయా. ఇప్పుడు తప్పు ఎవరిది?
నీదే.
అట్లా స్పీడు అన్ని సమయాల్లో మంచిది కాదు.
పడ్డప్పుడు అమ్మా అన్న గట్టిగా. ఎవరు డాడీ?
ఎవరు?
పక్కన ఇల్లు ఉంది డాడీ, లోపల ఒక ముసలామె కూర్చొని టీవీ చూస్తుంది. అమ్మా అని గట్టిగా అన్నా కానీ ఎవరన్నా బయటకు వస్తారు కదా.
నువ్వు పిలిచింది ఎవరిని?
అమ్మ.
అమ్మ ఎక్కడ ఉంది?
ఇంట్లో. ఎవరైనా సరే అంత గట్టిగా పరిచినప్పుడు ఏందబ్బా అంటే బయటకు వస్తారు. ఆమె టీవీ చూస్తుందో ఏందో కానీ ఇటు చూసి టీవీ చూస్తుంది.
వెళ్ళాలి కదా, పడ్డారు లేచి వెళ్ళిపోతారు అనుకుంటుందిలే. అందులో మధ్యాహ్నం టైం ఎర్రటెండ కదా.
ఇంటి ఇది ఇల్లు పక్కనే రోడ్డు ఇక్కడే.
ఏమో ఆ ముసలాం నడిచి రాలేదేమో మంచంలోంచి, మనం అనుకుంటే అట్ట.
తప్పు అట్ట అనుకోకూడదు.
అది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే ఇంకా అప్పుడు మళ్ళీ స్కిట్లు చేయాలి. ఆ స్కిట్ రాయేస్తున్నాను, కామెడీ స్కిట్లు వస్తాయి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends. Ramu రేయ్ బాయ్ చెప్పురా.
ఉండవమ్మ, నడువులు నొప్పులుగా ఉన్నాయి.
ఏయ్ ఒరే చింతల్లి, అజ్జుడు జడబునుకున్నాడు.
ఇంకేం చింతల్లి, పడుకోనే కొంచెం.
హాయ్
దొంగ నిద్ర, దొంగ నిద్ర అది. ఒక బిస్కెట్ వచ్చిందనుకో సప్పం వేసి కూర్చుంటాడు.
రేయ్ రేయ్ బాయ్, దాని ఊరికి వెళ్తున్నా.
ఏ రామా
బాయ్ లేదు ఏం లేదు అంటున్నాడు.